Hello friends, hi, good morning అందరికీ. ఈరోజు ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏమవుతుందంటే, వల్లి వాళ్ళ అమ్మ నాన్న బైక్ పైన వాళ్ళ ఇంటికి వెళ్దామని బయలుదేరుతూ ఉంటారు. కానీ అక్కడ ఒక బండి వచ్చి ఆగిపోవడంతో ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు, వల్లి వాళ్ళ నాన్న ఇంకా అవతల వాళ్ళు. ఈ గొడవలో కాస్త వల్లి వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది, వాళ్ళు నడిపే బండి అద్దంలో నుంచి వెనకాల నర్మదా ప్రేమ ఫాలో అవుతున్నట్లు అర్థం చేసుకొని ఇంకా గొడవ పెట్టి, త్వరగా పద త్వరగా పద, నర్మదా వాళ్ళు వస్తున్నారు, మనల్ని ఫాలో చేస్తున్నారు అని చెప్పేసి తను అంటుంది. ఇంకా వాళ్ళు అప్పటికప్పుడు బండి స్టార్ట్ చేసి స్పీడ్గా వెళ్తూ ఉంటారు. ఒక దగ్గర బండి వాళ్ళిద్దరూ అలాగే ఫాలో అవుతూ ఉంటారు. నర్మదా ప్రేమ బండి ఒక దగ్గర ప పక్కకు పడేసి ఇంకా చెరొక దారి పరిగెత్తుకుంటూ వెళ్ళి దాక్కోవడం జరుగుతుంది. ఇంకా నర్మదా ప్రేమ వెతుకుతూ ఉంటారు, అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఇప్పుడు ఇంతలోనే ఎలా మాయమైపోయారు అన్నట్టు అటు ఇటు చెరొక వైపు వెతుకుతూ ఉంటారు. ఇంకా వీళ్ళు మాత్రం ఇంకా వీళ్ళు మాత్రం ఒక దగ్గర గోడకి ఆనుకొని వల్లి వాళ్ళ అమ్మ కూర్చుంటూ ఉంటుంది. ఆ గోడ అవతల నర్మద వెతుకుతూ ఉంటుంది. ఇతనేమో ఒక బండి ఉంటుంది, ఆ బండి లోపలికి వెళ్ళి దాక్కోవడం జరుగుతుంది. అసలు ఏంటి ట్విస్ట్, ఈరోజు జరిగే ఎపిసోడ్ ఏంటో మళ్ళీ రేపు చూడండి. Thanks for watching. Please అండి, నా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.